పండగ జరుపుకుంటున్నందుకు మీరు చాలా జాగ్రత్తగా జరుపుకొని ఏ అవాంఛనీయ సంఘటన జరుపుకోకుండా పిల్లలు పెద్దలు ఆనందంతో ఈ రోజు గడుపుకోవాలని చూస్తున్నాం. ఎద్దుల పోటీలు అంటే రైతులకు, చిన్నపిల్లలకు అందరికీ ఒక ఉత్సాహం వస్తుంది. ఆ ఉత్సాహాన్ని అందరూ సెలబ్రేట్ చేసుకుంటూ ఎటువంటి గొడవలు లేకోకుండా, అలాగే మా పోలీసు కానిస్టేబుల్స్ ఉంటారు, వాళ్ళకి సహకరిస్తూ ఇక్కడ ఏ విధంగా అయినా గొడవలు కానీ అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా చూసుకోవాలి. తర్వాత ఎద్దుల యొక్క రైతులకు మరొకసారి చెప్తున్నాను, మీ యొక్క ఉత్సాహాన్ని ఈ కార్యక్రమంలో పంచుకొని ఇక్కడ గ్రామ ప్రజలకు, అంటే వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన రైతులు మా గ్రామ ప్రజల, అట్టేకల్ గ్రామ ప్రజల ఆనందం నింపజేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేసుకోవాలని మరొకసారి కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన సర్పంచ్ శివకుమార్కు, అలాగే గ్రామ పెద్దలకు, అలాగే పిల్లలకు, పెద్దలకు, అలాగే ఈ టెంపుల్కి వచ్చిన, అంటే దస్తగిరి స్వామి టెంపుల్కి వచ్చిన మహిళలకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించుకొని ఈ రోజు ఆనందోత్సవాలతో ఈ రోజు గడుపుకుంటారని కోరుకుంటున్నాను. Thank you, thank you.
అదేవిధంగా గౌరవ పెద్దలు.
Thank you sir, మీరు వచ్చినందుకు. దయచేసి అందరూ దూరం జరగండి అన్న. దయచేసి.
పత్తికొండ రామన్న కుమార్ గారు వారి జత పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అందరూ సైడ్ వెళ్ళాలి.
కమిటీ యూత్లో పిల్లలు మీరు ఎక్కడున్నారు? అందరూ బయటికి వెళ్ళి పంపించండి కమిటీ పిల్లల్ని. దయచేసి వెనక్కి వెళ్ళండి అన్న, ప్లీజ్.
బాబు, డీజే బంద్ చేయమ్మా కొంచెం. Okay, thank you. కానీమ్మా. అన్న, అందరూ సైడ్ జరగండి, సైడ్ జరగండి.
దయచేసి బయటికి వెళ్ళాలి, బయటికి వెళ్ళాలి, ప్లీజ్.
అన్న, ఒకటి నన్ను గుర్తుపట్టుకున్నారు.
ఫోటో తీసి పెట్టండి, పెట్టండి. First prize, second prize.
ఈ యొక్క జత పూజా కార్యక్రమం నుంచి స్టార్ట్ చేయబడుతుంది. అయిన తర్వాత పేరు నమోదు చేసిన వాళ్ళ నుంచి స్టార్ట్ అవుతుంది.
డ్రాలో మొట్టమొదటి జతగా శ్రీ శ్రీ గుడికల్ తాయమ్మ తల్లి నరవయ్య స్వామి ఆశీస్సులతో డిఎస్ బుల్స్ చాకలి దస్తగిరి మామల తిరుమలేష్ గారు, D7S9, Gudikal గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా గారు మొట్టమొదటి జతగా కోర్టులో ప్రవేశపెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
కోర్టులో అడ్డం పోతాను తమ్ముడు, మీరు సైడ్కి ఉండండి.
బాబు, చెరుకులాటలో గడ్డ మీరు సైడ్ తీయాలి. ఆ చెరుకులాట ఎప్పుడు గడ్డ వస్తుంది?
ఆటోనికి పెట్టు.
హలో బా, మన పత్తికొండ రామన్న కుమారుడు వీరేష్ ఎడమ సైడ్ ఉన్నాడు, గమనించండి కొంచెం ఆ పిల్లోని. వాళ్ళ ఎద్దుల కంటే ముందు వీరేషే లాగుతున్నాడు. వీరేష్ ఉన్నావా? చేయొద్దు ఒకసారి. అట్లా. విజయవంతంగా కంప్లీట్ చేసినాయి పత్తికొండ రామన్న గారి కుమారుడు వీరేష్ ఎద్దుల జత. థ్యాంక్స్ అండి వీరేష్ గారు.